హాయ్, హలో, నమస్తే, welcome back to our channel straight information. ఈరోజు వీడియోలో రైస్ కార్డు ఉన్నప్పటికి కూడా మీరు అప్లై చేసుకుంటున్న ప్రతి స్కీమ్ ఇన్ఎలిజిబుల్ అవుతున్నారు. దీనికి గల కారణం ఏంటని చెప్పేసి కామెంట్లో చాలామంది అడుగుతున్నారండి. దీనికి గల కారణం మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఏ స్కీమ్ అప్లై చేసుకున్నా సరే దానికి అర్హత ప్రమాణం రైస్ కార్డ్ అండి. ఈ రైస్ కార్డ్ ఉంటేనే మీరు ఖచ్చితంగా ఏ స్కీమ్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఏ స్కీమ్కి అయితే అప్లై చేసుకున్నామో ఈ స్కీమ్ అనేది వ్యాలిడేషన్కి వెళ్తుందండి. ఇది GSWS వారు డేటాబేస్లో వ్యాలిడేట్ చేస్తారు. ఈ వ్యాలిడేట్ అనేది చేసినప్పుడు దీన్ని ఎలా వ్యాలిడేట్ చేస్తారంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే ప్రజా సాధికార సర్వే 2016లో దీన్ని ఇంట్రడ్యూస్ చేశారండి. ప్రస్తుతానికి దీన్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్గా చెప్పుకుంటున్నాము. దీంట్లో అందులో ఆ హౌస్ హోల్డ్ ఐడిలో ఎవరైతే మెంబర్స్ ఉన్నారో ఆ మెంబర్స్ అందరికి సంబంధించి ఆధార్ నెంబర్లు అనేవి ఇన్సర్ట్ చేసి ఉన్నాయండి. ప్రతి ఆధార్ని కూడా వాళ్ళు వ్యాలిడేట్ చేస్తారు. వ్యాలిడేట్ చేసినప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పే కానీ, ల్యాండ్ కానీ, హౌస్ కానీ, ఫోర్ వీలర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఇవేమైనా పారామీటర్స్ లోబడి కాకుండా దాటి ఉన్నాయి అనుకోండి, పారామీటర్స్ దాటి ఉన్నాయి అనుకోండి, మీరు ఖచ్చితంగా ఇన్ఎలిజిబుల్ అవుతారు. మీరు ఈ రైస్ కార్డులో ఇద్దరు మీ పిల్లలతో ఉన్నప్పటికి కూడా ఇక్కడ హౌస్ హోల్డ్లో ఎవరెవరు ఉన్నారు అనేది మీరు చూసుకోవాలండి. ఈ హౌస్ హోల్డ్ క్రియేట్ చేసినప్పుడు చాలామంది కూడా ఏం చేశారంటే మీకు రైస్ కార్డులో ఉన్న మెంబర్సే కాకుండా ఆ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పేర్లు కూడా మీరు ఎంటర్ చేసుకుని ఉండడం వల్ల ఈ సమస్య అనేది చాలామందికి ఎక్కువగా వస్తుందండి. రైస్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ నేను మా భార్య ఉన్నాము, అయినప్పటికీ కూడా హౌస్ హోల్డ్ వచ్చేటప్పటికి మా అమ్మ నాన్న, అలాగే నేను మా భార్య, నా తమ్ముడు, ఇలా ఈ ఐదుగురు కూడా ఈ హౌస్ హోల్డ్లో ఉంటున్నారు. రైస్ కార్డుకి వచ్చేటప్పటికి నేను నా భార్య ఉంటున్నాం. ఇకపోతే ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటంటే రైస్ కార్డు మీ ఇద్దరికి ఉన్నప్పటికీ, అలాగే మీ అమ్మ నాన్నకి ఇద్దరికి ఉన్నప్పటికీ కూడా మీ తమ్ముడికి ఈ మధ్యకాలంలో ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ రావడం, లేదంటే అతను ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం, లేకపోతే అతను ఏదైనా ఇల్లు కొనుక్కోవడం 1000 SFT కన్నా, ఇలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయనుకోండి, వ్యాలిడేషన్ చేసినప్పుడు రైస్ కార్డులో ఎవరైతే ఉన్నారో ఆ రైస్ కార్డులో ఉన్న వాళ్ళనే కాకుండా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా వ్యాలిడేట్ చేస్తారు. ఈ వ్యాలిడేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ మదర్ది, ఫాదర్ది, అత్తది, మామది ఇద్దరిది వ్యాలిడేట్ చేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే మీ ఇద్దరిది వ్యాలిడేట్ చేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇకపోతే ఇతను ఐదో అతను ఎవరైతే ఉన్నారో ఇతను గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ పే అయ్యి ఉన్నారనుకోండి, ఇది వ్యాలిడేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే సో సంబంధిత కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ పే ఉన్నారని చెప్పేసి మీ అప్లికేషన్ అనేది ఇన్ఎలిజిబుల్ అయిపోతుంది. అప్పుడు 2016లో క్రియేట్ చేసుకున్నప్పుడు ఇలా చాలామంది ఎవరెవరు రైస్ కార్డులో ఎవరెవరైతే ఉన్నారో అలా కాకుండా కుటుంబంలో ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ పేర్లన్నీ కూడా ఇందులో ఇన్సర్ట్ చేసుకున్నారండి. దానివల్ల మీరు ఇన్ఎలిజిబుల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. ప్రస్తుతానికి రైస్ కార్డులు ఎవరెవరైతే ఉన్నారో అలా సపరేట్ చేసుకోవడానికి ప్రస్తుతానికి ప్రొవిజన్ లేదండి. ఇది వరకు ఉండేది, అది మరి ప్రజెంట్ క్లోజ్ చేసి ఉన్నారు, తర్వాత ఇస్తారంటే దాని గురించి నేను చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. తర్వాత కంప్లీట్గా హౌస్ హోల్డ్లో లేకపోవడం వల్ల కూడా మీరు ఏ స్కీమ్ అప్లై చేసుకున్నా ఇన్ఎలిజిబుల్ అవుతారండి. ఇంకో విషయం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ హౌస్ హోల్డ్స్లో ఇప్పుడు మొన్న తల్లికి వందనం స్కీమ్ వచ్చింది కదండి. ఈ తల్లికి వందనం స్కీమ్ వచ్చినప్పుడు చైల్డ్ ఒక హౌస్ హోల్డ్లో ఉన్నారు, మదర్ ఒక హౌస్ హోల్డ్లో ఉన్నారు. ఇలాంటి సందర్భంలో కూడా మీరు ఇన్ఎలిజిబుల్ అవుతారు. సో ఎవరైతే చైల్డ్ ఉన్నారో, ఎవరైతే మదర్ ఉన్నారో, ఫాదర్, మీ ఫ్యామిలీ ఎవరైతే అనుకుంటున్నారో, రైస్ కార్డులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సేమ్ హౌస్ హోల్డ్లో ఉండాలి. ఓకేనండి. చాలా మందికి నేను ఇదివరకు 2-3 సార్లు చెప్పాను, ఈకేవైసీ ప్రాబ్లం కూడా మీకు రైస్ కార్డు ఉండి కూడా మీరు ఏ స్కీమ్ కైనా ఇన్ఎలిజిబుల్ అవ్వరు. ఈ ఈకేవైసీ వల్ల ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రీవియస్గా చేయూత స్కీమ్కి సంబంధించి చెప్పుకుంటే ఏమైందంటే, ఈ ఈకేవైసీ అప్డేట్ చేసుకోకపోవడం వల్ల ఏమైంది, వాళ్ళది పేరు లేదు, పేరు లేకుండా ఓన్లీ ఆధార్ నెంబర్ ఉంది. లేదంటే దానికి ఏజ్ క్రైటీరియా 45 to 60 years ఉండేది కదండి, దానికి వాళ్ళ ఏజ్ వచ్చేటప్పుడు 0 ఉంది. ఇలా 0 ఉండడం వల్ల కూడా వాళ్ళ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉండేది. సరే, ఇంకా ఈకేవైసీ కాకపోవడం వల్ల మీ పేరు ఇన్ఎలిజిబుల్ అని చూపించారు. ఇలా ఈ ఈకేవైసీ కూడా మీ ప్రక్రియ పూర్తి చేసుకుంటే ఈ అవసరం మీరు ఇన్ఎలిజిబుల్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉండవు. ఈకేవైసీ ఎలా చేసుకోవాలో ప్రీవియస్గా చెప్పాను, దీనికి సంబంధించిన లింక్ ఇస్తాను. ఇంకా ఎవరికైనా డౌట్ ఉండిపోతే మాత్రం ఖచ్చితంగా ఈకేవైసీని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే ఇక్కడ కంప్లీట్గా ఒక ఏదైనా మన స్కీమ్కి అప్లై చేసుకున్నప్పుడు ఎలిజిబుల్ క్రైటీరియా అనేది కంపల్సరీగా అది సచివాలయ సిబ్బంది దగ్గర NBM పోర్టల్లో కంప్లీట్గా మీ ఆధార్ ఇచ్చారనుకోండి, మీరు ఎలిజిబుల్ కాదని చెప్పేసి వాళ్ళకి స్క్రీన్ ఉన్నది, ఆ స్క్రీన్లో క్లియర్గా కనిపిస్తుంది మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ క్యాస్ట్తో సహా ఉంటుంది. మిగిలిన పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పారామీటర్స్ అనేది లోబడి ఉందా, సాటిస్ఫై ఉందా లేదా, ఈ పర్టికులర్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా కనిపిస్తాయి. కాబట్టి మీరు డిఫరెంట్ డిఫరెంట్ హౌస్ హోల్డ్స్లో ఉన్న రైస్ కార్డులు ఎలా అయితే ఉన్నారో అలాగా ఒకే హౌస్ హోల్డ్లో ఉండాలి. తర్వాత ఈకేవైసీ అనేది కంప్లీట్గా పూర్తయి ఉండాలి. తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఎవరైతే మీ రైస్ కార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉండేటట్టు చూసుకోవాలి. అదర్వైజ్ ఇంకా ఎవరైనా ఉన్నారనుకోండి, స్ప్లిట్ ఆప్షన్ అనేది ప్రస్తుతానికి లేదు. ఇచ్చినప్పుడు నేను అది ఎలా చేసుకోవాలని కూడా నేను మీకు చెప్తాను. ఈ హౌస్ హోల్డ్కి సంబంధించి కొన్ని ఆప్షన్స్ అయితే ప్రస్తుతానికి సచివాలయంలో అందుబాటులో ఉన్నాయండి. అంటే మ్యారేజ్ గ్రౌండ్స్లో కానీ, మర్జింగ్ కానీ, చైల్డ్ని యాడ్ చేసుకోవడం కానీ, ఈ ఆప్షన్స్ ప్రస్తుతానికి, అలాగే కొత్తగా క్రియేట్ చేసుకోవడం కానీ ఈ ఆప్షన్ ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఎవరైనా వినియోగించుకోవాలనుకుంటే మీరు సంబంధించిన సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి చేసుకోండి. దీనికి సంబంధించి ఫుల్ వీడియో అనేది కంప్లీట్గా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా ఎలా చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనే వీడియో నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.